సోదరులకు విజ్ఞప్తి, ఈరోజు జాతీయ స్థాయిలోన మహిళల దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఈరోజు మహిళలపై జరుగుతున్న వివక్షత కావచ్చు, అదేవిధంగా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషను ఈరోజు మేము దాదాపు మా గీతా ముఖర్జీ గారి జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా ఆయన రాష్ట్రాలన్నీ కూడా తిరిగి సమీకరించి మహిళల స్థితిగతులు ఇలా ఉన్నాయి అని ఆమె ఈరోజు పెట్టిన ఎజెండా పెట్టినటువంటి సందర్భాలు నవంబర్ రెండు ఇరవై పన్నెండో తారీఖు సెప్టెంబర్ సెప్టెంబర్ పన్నెండో తారీఖుకి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా ముప్పై మూడు పర్సెంట్ నిర్ణయాల భాగస్వాములను మహిళలు చేయండి అని అడిగేటువంటి పరిస్థితి ఈరోజు పాలకులు తీసుకొచ్చారంటే ఇంతకన్నా తలవంపులైనటువంటి పరిస్థితులు ఇంకొకటి లేదని మేము భావిస్తున్నాం. దానికనే ఈరోజు అన్ని అన్ని సంస్థల్లో పనిచేసే దాంట్లోనూ అన్ని రంగాల్లోనూ మహిళలు ఈరోజు పనికొస్తున్నారు. పరిపాలన చేసేటువంటి దాంట్లో, నిర్ణయాలు చేసేటువంటి దాంట్లో మాత్రం మహిళలు పనికిరారా అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఏమైపోతుంది? ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ స్థానిక సంస్థల్లో ఇచ్చారు, అదేవిధంగా చట్టసభల్లో కూడా ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, ఎందుకు థర్టీ పర్సెంట్ మేము ఎందుకు అడుక్కోవాలని పరిస్థితి వస్తూ ఉంది? చాలా రాష్ట్రాల్లో ఈరోజు పోయి ఫిఫ్టీ పర్సెంట్ కాదు సెవెంటీ పర్సెంట్ ఇస్తూ ఉండరు. మరి ఏం వాళ్ళు చేసినటువంటి ద్రోహం ఏంది? డెబ్బై సంవత్సరాలు మీరే రాజ్యం వెళ్తున్నారు. ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. అభివృద్ధి సున్నా, విద్య లేదు, వైద్యం లేదు. ఈరోజు మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు మాఫీ చేసింది లేదు, వచ్చినటువంటి చట్టాలను ఈరోజు సక్రమంగా అమలుపరిచింది లేదు, ఎక్కడికక్కడ ధ్వంసం చేసి పడేసి ఈరోజు నిర్వీర్యం చేశారు. ఇన్ని సమస్యల మీద కరెక్ట్ అయినటువంటి కుటుంబాన్ని నడిపేటువంటి మహిళ ఈరోజు నిర్ణయాలు చేయడంలో ఎందుకు పనికి రాకుండా పోయిందని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మహిళలు ఈరోజు ఇంకా హీనాధీనంగా మాట్లాడుతున్నారు. మీరు ఏమని మాట్లాడుతున్నారు? మహిళలు ఈరోజు ఇళ్ళలోనే ఉండాలా, కార్లు షెడ్లోనే ఉండాలా అంటే కారు బయట పోకపోతే మీరు అడుగు బయట పెట్టలేరు, మహిళ ఇంట్లో వంట చేయకపోతే మీరు మంచి బోధనలేరు, మహిళ సంసారం నడిపించకపోతే మీరు కరెక్ట్గా దారి నడవలేరు. మరి ఇలాంటప్పుడు మహిళలు ఈరోజు అధికారంలోన నిర్ణయాల భాగస్వాములు ఎందుకు కాకూడదని మేము ప్రశ్నిస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ ఏమని మేము అడుగుతున్నాం. కాబట్టి మీరు ఎందుకోసము ఇట్లా కాలాపన చేస్తున్నారు? అందుకని ఈరోజు రేపు తొమ్మిదో తారీఖు నుండి కూడా కంటిన్యూగా కింది స్థాయి వరకు కూడా, గ్రామ స్థాయి వరకు కూడా, ఈ శాఖల స్థాయికి కూడా తీసుకెళ్ళి ఈ సమస్యని మొత్తం మీద స్టెప్పులు బై స్టెప్పులు ఎక్కడ ఏ ప్రాంతానికి అనుకూలంగా ఉండేటువంటి ఆ ప్రాంతంలోన ప్లే కార్డ్స్ పట్టుకుంటారా, అంగోటి పట్టుకుంటారా అనే రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ చేసి వచ్చే నెల తొమ్మిదో తారీఖు పెద్ద ఎత్తున వెబినార్ పెట్టుకొని దానిపైన నిరసన తెలియజే తెలియజేసి మోడీ ప్రభుత్వానికి గంట కట్టాలనేటువంటి దానికోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అన్ని రాష్ట్రాలు కూడా సమాయత్తం అవుతున్నాయి. అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొంటున్నాయి. అన్ని రకాలైన మహిళలు కలుపుకొస్తున్నాం. అందరూ కూడా ఎప్పుడైతే మా గీతా ముఖర్జీ గారు ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీని చేసి తీసుకెళ్లారో అదే పద్ధతిలో మళ్ళీ పార్లమెంట్లో మేము జాయింట్ యాక్షన్ కమిటీ ఉంటే మేము ఈరోజు ఈ సమస్యను తీసుకెళ్లాలనేటువంటి దాంట్లోన మేము ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్యగా ఎన్ఎఫ్ఐడబ్ల్యూగా ఈరోజు మా ముందంజ చేస్తా ఉన్నాం. దానికోసం ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళడం కోసము పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.